ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, చైతన్య అవస్థలో ఉంటూ బాబాను స్మృతి చేయాలి. ఏమంటున్నారు బాబా? ఆత్మాభిమాని స్థితిలో ఉంటూ బాబాను స్మృతి చేయాలి. అదే చైతన్య అవస్థ. లేదా శూన్యావస్థగా సైలెంట్గా ఉంటే ఏమవుతుంది? ఆటోమేటిక్గా మనస్సు న్యూట్రల్ అయిపోతే నిద్రలేకి వెళ్ళిపోతాం. దాన్ని యోగం అనరు, నిద్రావస్థ అంటారు. అందుకే బాబా అంటున్నారు ఇక్కడ చైతన్యావస్థలో ఉంటూ బాబాను స్మృతి చేయాలి. స్తబ్దావస్థలోకి వెళ్ళిపోవడం లేదా నిద్రపోవడం యోగం కాదు. బాబా డైరెక్ట్గానే చెప్తున్నారు. తటస్థంగా ఉండడం కానీ లేదా నిద్రపోయేది కానీ అది యోగం కాదు. మనస్సుని నిద్రింపజేస్తే అది యోగం ఎట్లయితుంది? సర్వేశ్వరుని జతలో మాట్లాడేటప్పుడు మనస్సు చైతన్యంగా ఉండాలి. ప్రశ్న: కళ్ళు మూసుకొని కూర్చోవడం నుండి మిమ్మల్ని ఎందుకు ఆపడం జరుగుతుంది? ఎస్పెషల్లీ బాబా దగ్గర మనము కళ్ళు తెరుచుకొని యోగం చేస్తాం, కళ్ళు మూసుకోవద్దండి అని చెప్పడం జరుగుతుంది. జవాబు: మీరు కళ్ళు మూసుకొని కూర్చున్నట్లయితే దుకాణంలోని సామాన్లన్నీ దొంగలు ఎత్తుకపోతారు. బాబా ఎంత రమణీకంగా మాట్లాడుతున్నారు. నిద్ర వస్తుంది ఫస్ట్, తర్వాత మనస్సు ఎక్కడెక్కడికో పోతూ ఉంటుంది కళ్ళు మూసుకుంటే. కళ్ళు తెరుచుకుంటే ఆ రూమ్లో అయినా ఉంటుంది. బాబా ఏమంటున్నారు చూడండి, షాప్లో ఉంటే అప్పుడు అన్ని సామాన్లు కూడా ఎవరైనా ఎత్తుకుపోతారు మీరు యోగం చేస్తా ఉంటే. మాయరూపి దొంగ బుద్ధిలో ఏమీ ధారణ చెయ్యనివ్వదు. కళ్ళు మూసుకొని యోగంలో కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది, ఏమీ తెలీదు. కావున కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి. అన్ని పనులు చేసుకుంటూ బుద్ధి ద్వారా బాబాను స్మృతి చేయాలి. పనుల్ని వదలలేం కదా. కర్మక్షేత్రంలో ఉన్న తర్వాత కర్మ చేయాల్సిందే, కానీ కర్మ జతలో యోగంని నేను జోడించుకుంటా పోవాలా. అదే సాహసం, అదే ధైర్యం, అదే టెక్నిక్, అదే యోగం. దానికే బాబా అంటున్నారు, క మనం పనులు చేసుకుంటూ కూడా బుద్ధి ద్వారా బాబాని స్మృతి చేయాలి. అప్పుడు అలసట ఉండదు, ఖుషి ఉంటుంది, ఉమంగ ఉల్లాసం ఉంటుంది మనలో. ఇందులో హఠయోగం యొక్క విషయం లేదు. గట్టిగా కళ్ళు మూసుకొని ప్రాణాయామం చేయడము, శ్వాస మీద నిలపడం ఇట్లాంటిది లేదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి పిల్లలకు చెప్తున్నారు, ఇతడు కూడా బిడ్డనే కదా, పిల్లవాడే కదా. ఎవరు? బ్రహ్మబాబా. దేహదారులందరూ పిల్లలే. కావున ఆత్మిక తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, ఆత్మనే ముఖ్యమైనది. దీన్ని బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ముందు కూర్చున్నప్పుడు శరీరం నుండి అతీతంగా మైమర్చిపోయి ఉండడం కాదు.
బాబా ముందు కూర్చున్నప్పుడు ఎట్లుండాలా? యాక్టివ్గా ఉండాలా, ఖుషీగా ఉండాలా, ఉమంగ ఉల్లాసంగా బాబాకు రిప్లై ఇవ్వాలా. అందుకే బాబా అంటున్నారు, అతీతంగా శరీరానికి అతీతంగా మైమై మైమరచిపోయి ఉండడం కాదు, శరీరం నుండి అతీతంగా స్తబ్దంగా అయిపోయి ఉండడంని స్మృతియాత్ర స్థితి అని అనరు. ఇక్కడైతే బాబా అంటున్నారు, సుజాగవస్థలో అనగా సుజాగృతులుగా కూర్చోవాలి. నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. ఇక్కడ కూర్చొని బాబా అంటున్నారు, స్పృహ వదిలేయండి అని బాబా అన్నారు. ఇలా ఎంతోమంది కూర్చుంటూ కూర్చుంటూ స్తబ్దంగా అయిపోతారు. మీరు సుజాగృతులుగా అయి కూర్చోవాలి. ఊరికి కూర్చుంటే ఏం లాభం లేదు. ఊరికే ఉంది బండి అంటే ఏం లాభం? బండి కదులుతూ ఉంటేనే, బండి పని చేస్తూ ఉంటేనే బ్యాటరీలు అన్ని ఐటమ్స్ అన్నీ బాగా పనిచేస్తాయి. బ్యాటరీ బండి ఊరికే ఉంటే ఏమవుతుంది? ఏదో ఒకటి రిపేరీ వస్తుంది, బ్యాటరీ డౌన్ అయిపోతుంది. అందుకే బాబా అంటున్నారు, స్తబ్దంగా ఆగిపోకూడదు, మీరు సుజాగృతులుగా కూర్చోవాలి. మరియు పవిత్రంగా కూడా కావాలి. మనసు బుద్ధి పవిత్రంగా కావాలి, హృదయం పవిత్రంగా కావాలి, జీవితం పవిత్రంగా కావాలి. పవిత్రత లేకుండా జ్ఞాన ధారణ జరగదు. ఎవరి కళ్యాణము చేయలేరు, ఎవరికీ చెప్పలేరు. ఎవరైతే స్వయం పవిత్రంగా ఉండకుండా ఇతరులకి చెప్తూ ఉంటారో వారు కేవలం పండితుల వంటి వారు. చిలుకల్లాగా అవ్వకూడదు. అలా అయితే లోపల మనసు తింటూ ఉంటుంది. మేము స్తబ్దతలేకి వెళ్ళిపోతామని భావించకండి, అప్పుడు కళ్ళు మూసుకపోతాయి. దాన్ని స్మృతి స్థితి అని అనరు. ఇందులో చైతన్యావస్థలో ఉండి తండ్రిని స్మృతి చేయాలి. నిద్రపోవడం స్మృతి చేయడం కాదు. పిల్లలకి ఎన్నో పాయింట్లు బాబా అర్థం చేయిస్తారు. బాబా అంటున్నారు, ఏడవ భూమిలేకి అంటే సాత్వి ఆస్మాన్, చటాతత్తు సే పరే సాత్వి ఆస్మాన్, ఏడవ ప్రపంచంలోకి వెళ్తాము అని కొంతమంది మనుషులు కొన్ని సిద్ధాంతాల్లో చెప్తారు. బాబా అంటున్నారు, వారికి ప్రపంచం గురించే తెలీదు, శాస్త్రాల్లో చూపించడం జరిగింది, కానీ మీకైతే ప్రపంచం గురించి తెలుసు. ఇది చిచి ప్రపంచం. ఏం తెలుసు? చిచి ప్రపంచం అని. తండ్రి గురించి ఎవరికీ తెలీదు. తండ్రి గురించి తెలుసుకున్నట్లయితే సృష్టి చక్రం గురించి కూడా తెలుసుకోగలరు. ఈ చక్రం ఎలా తిరుగుతుందో, మనుషులు పునర్జన్మలను ఎలా తీసుకుంటారో బాబానే వచ్చి తెలియచేస్తున్నారు. సత్యుగంలో ఆయుష్ పెరిగినా సౌందర్యం పోదు. అండర్లైన్. అక్కడ సాత్వికంగా ఉండేదాని కారణంగా ఆయుష్ పెరిగితే కూడా సౌందర్యం పోదు. ఇక్కడ ఆ సతోప్రధానంగా లేని కారణంగా అంతా తమో ప్రధానమే, దృష్టి తమో ప్రధానమే, ఆలోచనలు తమో ప్రధానమే. దానికే బాబా అంటారు ఇక్కడ విశేషంగా ఎంత వయస్సు అయిపోతే అంత శరీరం కూడా ముడతలు పడిపోతుంది, వయస్సు అయిపోయినా అందవిహీనంగా అయిపోతారు, ముసలోళ్ళుగా అయిపోతారు. ఇవన్నీ ఇక్కడ. అక్కడ అట్లా వయస్సు అయినా కూడా సౌందర్యం అనేది పోదు. ఇక్కడ వయస్సు అయిన వాళ్ళు అదేమో ఎంట్రుకలకేమో వేసుకుంటారు పాలిషింగ్ మాలిషింగ్, ఇవన్నీ ఇక్కడ సౌందర్యం కృత్రిమంగా కావాలని ఆలోచిస్తారు. సత్యుగంలో ఆ విధంగా ప్రకృతే పవిత్రంగా ఉంటుంది. ప్రకృతి ద్వారా తయారు చేయబడిన ఈ శరీరం కూడా పవిత్రంగా ఉంటుంది. అక్కడ సహజ సౌందర్యం ఉంటుంది, ఎప్పటికీ పోదు. దానిపైన దేహభ్రాంతి ఉండదు. అది ఇంపార్టెంట్ థింగ్. అందుకే బాబా అంటున్నారు బాబా అంటున్నారు కూర్చుంటూ కూడా ఆయుష్ పెరిగినా కూడా సౌందర్యం పోదు సత్యుగంలో. సన్యాసులది హఠయోగం, కళ్ళు మూసుకోవడం, గుహల్లో కూర్చుంటూ బాబా అంటున్నారు చూడండి, అసహ్యంగా తయారు కావడం అంటే పెంచుకుంటారు కదా, జటాయువులు పెంచుకుంటారు, అది ఏమంటారు వెంట్రుకలు పెంచుకుంటారు. సో ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, గడ్డం అన్నీ పెంచుకొని ఉంటారు, భయంకరంగా ఉంటారు. అందుకే బాబా అంటున్నారు ఆ విధంగా అయ్యేది ఇవన్నీ బాబా చెప్పరు. గుహల్లో కూర్చొని అసహ్యంగా తయారు కావడం అదంతా హఠయోగం, బలవంతంగా. గృహస్థ వ్యవహారంలో ఉంటూ సుజాగృతులుగా ఉండండి అని బాబా మీకు చెప్తున్నారు. స్తబ్దతలేకి వెళ్ళిపోవడం అదేమీ స్థితి కాదు. వ్యాపారాలు మొదలైనవి కూడా చెయ్యాలి, గృహస్థ వ్యవహారాన్ని కూడా సంభాళించాలి. స్తబ్దతలేకి వెళ్ళిపోకూడదు. కార్యవ్యవహారాలు చేస్తూ బుద్ధి ద్వారా బాబాని గుర్తు చేసుకోవాలి. పనులు చేసేటప్పుడు తప్పకుండా కళ్ళు తెరిచే చేస్తారు. వ్యాపారాలు మొదలైనవన్నీ చేస్తూ ఉండండి. బుద్ధియోగం తండ్రితో ఉండాలి. ఇందులో పొరపాటు చేయకూడదు. దుకాణంలో కూర్చొని కళ్ళు మూసుకున్నట్లయితే ఎవరైనా సామాన్లు ఎత్తుకపోతే తెలియదు కదా, అది స్థితి కాదు. మేము దేహము నుండి అతీతమైపోతాము అవి అనేవన్నీ హఠయోగాలే, హఠయోగాల విషయాలు. రిద్ధి సిద్ధి చేసేవాళ్ళు చేస్తారు. బాబా అయితే కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఇందులో కళ్ళు మూసుకోకూడదు. మిత్ర సంబంధికులు మొదలైన వారు ఎవరినైనా స్మృతి చేస్తారో వారందరినీ మర్చిపోండి. సత్యమైన తండ్రిని స్మృతి చేయాలి. ఒకే తండ్రి స్మృతి యాత్రలో ఉండాలి. బాబా స్మృతి లేకుండా పాపాలు సమాప్తం కావు. భోగు తీసుకెళ్తారు గురువారం రోజు, సూక్ష్మతల్లో మైమర్చిపోతారు. అందులో ఏమవుతుంది? ఎంతసేపు అయితే అక్కడ ఉంటారో అంతసేపు వికర్మలు వినాశమేమీ కావు. శివబాబా స్మృతి చేయలేరు, అలాగే బాబా వాణిని కూడా వినలేరు. అంతసేపు మనం వతనంలో ఉన్నంతసేపు ఏదో ఆటపాటలు అనేక దృశ్యాలు చూడడం జరుగుతుంది. కానీ ఆదాయం ఏం లేదు. అప్పుడు నష్టం కలుగుతుంది. కానీ ఇది డ్రామా రచింపబడి ఉంది కావుననే అక్కడికి వెళ్తారు, మళ్ళీ మళ్ళీ వచ్చి మురళీ వింటారు. కావుననే బాబా వెళ్ళండి కానీ వెంటనే వచ్చేయండి అని చెప్తారు. అక్కడ కూర్చొని ఉండిపోకూడదు. అది పాటలు, అది బాబా అంటున్నారు, ఆటపాటల్ని చేయడం బాబా ఆఫ్ చేసేశారు, బంద్ చేసినారు. ఇది కూడా విహరించడము, తిరగడం వంటిదే కదా. భక్తి మార్గంలో ఇలా ఏడవడము, కొట్టుకోవడము ఎంతో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అది అజ్ఞాన అంధకార మార్గం. మీరాబాయి ధ్యానంలో వైకుంఠంలోకి వెళ్ళిపోయేది, కానీ అది యోగము లేదా చదివేమీ కాదు. తాను సద్గతిని ఏమైనా పొందిందా? బాబా లేకపోతే సద్గతిని ఎవరిస్తారు? స్వర్గంలోకి వెళ్ళేందుకు అర్హులుగా తయారైందా? జన్మ జన్మాంతరాల పాపాలేమన్నా సమాప్తమైపోయాయా? ఏమాత్రము కాలేదు. జన్మ జన్మాంతరాల పాపాలైతే బాబా స్మృతి ద్వారానే అంతమవుతాయి. అంతేకాని సాక్షాత్కారాలు మొదలైన వాటి ద్వారా ఎటువంటి లాభము లేదు. అది కేవలం భక్తి మాత్రమే. అది స్మృతి ఏమీ కాదు, జ్ఞానము కాదు. భక్తి మార్గంలో ఇది నేర్పించేవారు ఎవరూ లేరు. కావున సద్గతిని కూడా ఎవరూ పొందలేరు. ఎన్ని సాక్షాత్కారాలు జరిగినా ప్రారంభంలో పిల్లలు తమకు తామే వెళ్ళిపోయేవాళ్ళు, కానీ మమ్మా బాబాలు వెళ్ళేవాళ్ళు కాదు. ప్రారంభంలో బాబాకు కేవలం స్థాపన మరియు వినాశ సాక్షాత్కారం జరిగింది. ఆ తర్వాత ఏమీ జరగలేదు. నేను ఎవ్వరినీ పంపించను, కూర్చోబెట్టి బాబా నా బుద్ధి తాడుని లాగండి అని అంటాం. అది కూడా డ్రామాలో ఉంటేనే బాబా తాడు లాగుతారు, లేకపోతే లాగబడదు. సాక్షాత్కారాలు అయితే ఎన్నో జరుగుతాయి. ప్రా సాక్షాత్కారాల ద్వారా లాభం ఏముంది? కృష్ణుణ్ణి చూసినాను, అప్పటికి సాటిస్ఫై అవుతుంది, ఒక ఆనందం కలుగుతుంది, అతీంద్రియ ఆనందం కలుగుతుంది. తర్వాత నా సంస్కారాలు అయితే మారవు కదా, నేను చేసిన పాపాలైతే భస్మం కావు కదా. అది బాబా అంటున్నారు. సో బాబా అంటారు, డ్రామాలో ఉంటే ఆ తాడు లాగుతారు కూడా, లేకపోతే జరగదు. సాక్షాత్కారాలు అయితే ఎన్నో జరుగుతాయి. ప్రారంభంలో బాబా తన పిల్లల్ని తయారు చేసుకోవడానికి ప్రారంభంలో ఏ పిల్లల్ని తన బిడ్డగా చేసుకోవాలని డ్రామాలో ఫిక్స్ అయి ఉంటుందో ఆ బిడ్డకి ఏం కావాలనో బాబా సాక్షాత్కారాల ద్వారా కొందరిని, జ్ఞానం ద్వారా వచ్చే పిల్లలకు జ్ఞానం యొక్క లోతైన స్థితిని, కొంతమందికి ప్రేమ కావాలి అంటే ఈశ్వరీయ ప్రేమనిచ్చి నిస్వార్థమైన ప్రేమనిచ్చి తన వాళ్ళుగా చేసుకోవడం. ఆ విధంగా ఎవరికి ఏం కావాలనో బాబాకు తెలుసు కాబట్టి బాబా ఆ బిడ్డల్ని ఆ విధంగా తయారు చేసుకుంటారు. సో ప్రారంభంలో విశ్వాసం ఉండేది కాబట్టి బాబా అంటున్నారు సాక్షాత్కారాల ద్వారా ఎంతోమంది బాబా పిల్లలు అయిపోయారు అయిపోయారు. అలాగే చివర్లో కూడా ఎన్నో సాక్షాత్కారాలు పొందుతారు. వేటకు మృత్యువు, వేటగానికి షికారు, అంటే పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం. లెక్కలేనంత మంది మనుష్యులు ఉన్నారు. వాళ్ళందరూ శరీరాలను వదిలేస్తారు.
ఎవరు సత్యుగం లేకి లేదా శాంతిధామం లేకి శరీర సహితంగా వెళ్ళరు. మనుష్యులు ఎంతమంది ఉన్నారు, అందరూ వినాశమైపోతారు. కేవలం ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థాపన మాత్రమే బ్రహ్మ ద్వారా బాబా చేస్తున్నారు. పిల్లలైన మీరు పల్లె పల్లెల్లోకి వెళ్ళి ఎంతో సేవ చేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి అని చెప్తారు. సన్యాసులది రాజయోగం. రాజయోగం సన్యాసులు రాజయోగం నేర్పించడం జరగదు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ రాజయోగాన్ని నేర్పలేరు. పిల్లలైన మీకు ఇప్పుడు బాబా రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ రాజ్యం లభిస్తుంది. మీరు వచ్చి అపారమైన సుఖాలలో ఉంటారు. అక్కడ మళ్ళీ స్మృతి చేయాల్సిన అవసరం లేదు. దుఃఖం అంశమాత్రం కూడా ఉండదు. ఆయుష్ కూడా పెద్దగా దీర్ఘంగా ఉంటుంది. దీర్ఘాయుష్ ఉంటుంది కదా, నూట యాభై సంవత్సరాలు. శరీరం కూడా నిరోగిగా ఉంటుంది. ఇక్కడ ఎన్ని దుఃఖాలున్నాయి. తండ్రి దుఃఖం కోసమే ఆటను రచించారని కాదు చెప్తారు కదా, ఎందుకు ఇట్లా దుఃఖాన్ని ఉండే ప్రపంచాన్ని భగవంతుడు రచించాలా అంటారు. సో బాబా అంటున్నారు, అట్లాంటి ప్రపంచాన్ని పరమాత్మ రచించలేదు. ఆయన సుఖమయమైన ప్రపంచాన్ని రచించినారు. మనమే కింది దిగుతా దిగుతా దుఃఖాన్ని మన చేతుల ద్వారా మనమే పొందుతూ వచ్చినాం. అది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. సో ఇది సుఖ దుఃఖాల ఆట, ఓటమి గెలుపుల ఆట, ఇది ఆది అనాది అవినాశి ఆట. ఈ విషయాలన్నింటి గురించి సన్యాసులకు తెలియనే తెలీదు. మరి వాళ్ళు ఎలా అర్థం చేయించగలరు? వారైతే భక్తి మార్గ శాస్త్రాలను చదువుతారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి అని మీకు చెప్పడం జరుగుతుంది. ఆ సన్యాసులు ఆత్మగా భావిస్తూ బ్రహ్మముని స్మృతి చేస్తారు. బ్రహ్మమునే పరమాత్మగా భావిస్తారు. వారు బ్రహ్మజ్ఞానులు. నిజానికి బ్రహ్మం కేవలం నివాస స్థానమే. అక్కడ ఆత్మలైన మీరుంటారు. వారు మళ్ళీ మేము అందులో లీనమైపోతాము అని అంటారు. వారి జ్ఞానమే తలక్రిందుల జ్ఞానం. ఇక్కడైతే అనంతమైన తండ్రి మిమ్మల్ని చదివిస్తున్నారు. భగవంతుడు ఇంకా నలభై వేల సంవత్సరాలు భగవంతుడు ఇంకా నలభై వేల సంవత్సరాల తర్వాత వస్తారు అని వాళ్ళు అంటారు. దీనినే అజ్ఞాన అంధకారము అంటారు. కొత్త ప్రపంచ స్థాపన మరియు పాత ప్రపంచ వినాశనమును చేయించేది నేనే. నేను స్థాపన చేస్తున్నాను, వినాశం కూడా మీ ముందు నిల్చొని ఉంది. ఇప్పుడు త్వరగా చెయ్యండి, పావనంగా కాండి, అప్పుడే పావన ప్రపంచంలోకి వెళ్ళగలరు. ఇది పాత తమోప్రధాన చీచీ ప్రపంచం. ఇది లక్ష్మీనారాయణల రాజ్యం కాదు. ఇక్కడెక్కడుంది లక్ష్మీనారాయణల రాజ్యం? వారి రాజ్యం కొత్త ప్రపంచంలో ఉండేది. ఇప్పుడు అది లేదు. వారు పునర్జన్మలు తీసుకుంటూ వచ్చారు. శాస్త్రాల్లో అయితే ఏమేమో రాసేసినారు.
కృష్ణుడు అర్జునుని యొక్క గుర్రపు బండి మీద కూర్చొని రథసారథిగా చూపించేశారు. అర్జున్తో కృష్ణుడు కూర్చున్నట్లుగా చూపించలేదు. కృష్ణుడైతే దేహదారియే కదా. అలాగే ఈ యుద్ధం విషయం కూడా ఏమీ లేదు. వారైతే పాండవులు మరియు కౌరవ సైన్యాన్ని కౌరవ సైన్యమును వేరువేరు చేసేసినారు. కానీ ఇక్కడైతే ఆ విషయం లేదు. అవి భక్తి మార్గానికి చెందిన లెక్కలేనన్ని శాస్త్రాలు. సత్యుగంలో అవేవి ఉండవు. అక్కడ జ్ఞానం యొక్క ప్రాలబ్ధంని జ్ఞానం యొక్క ప్రాలబ్ధమైన రాజధాని ఉంటుంది. అక్కడంతా సుఖమే సుఖం. తండ్రి కొత్త ప్రపంచ స్థాపన చేస్తున్నారు. మరి తప్పకుండా కొత్త ప్రపంచంలో సుఖమే ఉంటుంది కదా. తండ్రి ఎప్పుడైనా పాత ఇంటిని నిర్మిస్తారా? ఎక్కడైనా నిర్మిస్తారా? మేము పాతిల్లు కడతాన్నామంటారు, ఎక్కడైనా కొత్తిల్లు కడతాన్నామంటారు. తండ్రి కొత్త ఇంటిని నిర్మిస్తారు కదా. అది హద్దులోని ఇల్లు, ఇది బేహద్దు ఇల్లు. కొత్త ప్రపంచాన్ని తయారు చేసే తండ్రి ఇప్పుడు వచ్చారు. దాన్ని సత్వప్రధానమైన ప్రపంచం అంటారు. ఇప్పుడు ఇది తమోప్రధానమైనది, అపవిత్రులుగా అయిపోయారు. ఇప్పుడు మీరు పరాయ రావణ రాజ్యంలో కూర్చున్నారు. రావణుడు అని శివ రావణుడు రావణి రాజ్యంలో కూర్చున్నారు. రాముడని శివబాబానే అంటారు. రామరామ అంటూ రామనామాన్ని గాయనం చేస్తారు. రాముడెక్కడా, శివబాబా ఎక్కడా? ఇప్పుడు నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని పిల్లలైన మీకు శివబాబా చెప్తున్నారు. ఆత్మాభిరాముడు, మనోభిరాముడు, హృదయాభిరాముడు, ఆత్మరూపి సీతలకు ప్రాణేశ్వరుడు కాబట్టి ఆత్మాభిరాముడు. మన్మనాభవ మహామంత్రాన్ని ఇస్తారు కాబట్టి మనోభిరాముడు. మన హృదయంలో బాబా, బాబా హృదయంలో మనముంటాం కాబట్టి హృదయాభిరాముడు. అంతేకాని అక్కడ సీతారాములను చూపించినారు. సీతారాములైతే ఉంటారు కానీ సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకపోయినాడు, ఇవన్నీ అక్కడ జరగవు. తమో ప్రధానమైన బుద్ధి ఉండేదాని కారణంగా ఆ విధంగా రాసేస్తున్నారు. సో బాబా అంటున్నారు, అక్కడికి నన్ను ఒక్కడే స్మృతి చేయండి అని పిల్లలైన మీకు శివబాబా చెప్తున్నారు. ఎక్కడి నుండైతే వచ్చారో అక్కడికి మళ్ళీ వెళ్ వెళ్ళాలి. ఎప్పటి వరకైతే తండ్రిని స్మృతి చేసి పవిత్రంగా కారో అప్పటి వరకు వాపస్ వెళ్ళడానికి వీలు లేదు. ఎలా వెళ్తాము? పవిత్ర సాగరుని జతలో పవిత్రమైతే తప్ప వాపస్ వెళ్ళడానికి వీలు లేదు. సో బాబా అంటున్నారు, భక్తిలో వెళ్ళడానికి వీల్లేదు. బాబాను బాగా స్మృతి చేసేవారు, అండర్లైన్ పాయింట్, బాబాను బాగా స్మృతి చేసేవారు మీలో కూడా ఏ ఒక్కరో ఉన్నారు. అంతే కదా. బాబా ఎంత చెప్తారో అంత బాగా స్మృతి చేయాలి. ఇట్లా చాలా బాగా తిన్నాము అంటే రుచి బాగుంది, బాగా తిన్నాము అని, అట్లా బాగా యోగం చేసినాము అని మన ఆత్మకు మనకే ఫీలింగ్స్ రావాలి. అది నిజమైన బాగా తలంపు చేయటం. బాబా అంటున్నారు, మీలో ఏ ఒక్కరో చేస్తారు. ఇది నోటితో అనాల్సిన విషయం కాదు. భక్తిలో రామరామ అంటూ నోటితో అంటారు. ఎవరైనా అలా అనకపోతే వారిని నాస్తికులుగా భావిస్తారు. ఎంత శబ్దం చేస్తూ పాడుతూ ఉంటారు. ఎంతగా వృక్షం పెరుగుతూ ఉందో అంతగా భక్తి సామాగ్రి కూడా పెరుగుతూ ఉంటుంది. బీజం ఎంత చిన్నగా ఉంది. మీ వద్ద ఏ వస్తువు లేదు, ఎటువంటి శబ్దము లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి అని అంటారు. మీరు నోటితో ఏమీ చెప్పక్కర్లేదు. లౌకిక తండ్రిని ఏమైనా మీరు నోటితో జపిస్తారా? బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటారు. ఇక్కడ కూడా తండ్రి తండ్రి అని ఏమన్నా జప్ జపిస్తారా, భజిస్తారా? లేదు కదా. ఇప్పుడు మీరు ఆత్మల తండ్రి ఎవరో తెలుసుకున్నారు. ఆత్మలందరూ సోదరులం. ఆత్మకి ఇంకెవ్వరూ లేరు. శరీరం వేరు వేరుగే, శరీరం పేరే మారుతుంది. శరీరానికైతే చాలామంది ఉంటారు. ఆత్మ ఆత్మగానే ఉంటుంది. వారు కూడా పరమాత్మనే. వారి పేరు శివ. వారికి తమ శరీరం అంటూ లేదు. నాకు కూడా శరీరం ఉన్నట్లయితే పునర్జన్మలు తీసుకోవాల్సి వస్తుంది కదా. మరి అప్పుడు మీకు సద్గతిని ఎవరిస్తారు? ఎంత బాగా చెప్తున్నారు బాబా. భక్తి మార్గంలో నన్ను స్మృతి చేస్తారు. అనేక చిత్రాలున్నాయి. ఇప్పుడు మీరు నరకవాసుల నుండి స్వర్గవాసులుగా అవుతున్నారు. జన్మనైతే నరకంలోనే తీసుకున్నారు. స్వర్గం కోసం మరణిస్తారు. స్వర్గంలోకి వెళ్ళేందుకే ఇక్కడికి మీరు వచ్చారు. ఏదైనా బ్రిడ్జ్ మొదలైనవి నిర్మించినప్పుడు మొదట శంకుస్థాపన చేస్తారు. ఆ తర్వాత బ్రిడ్జ్ తయారవుతూ ఉంటుంది. అలాగే స్వర్గస్థాపనకు శంకుస్థాపన కూడా బాబా చేసేశారు. ఇప్పుడు ఇక ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇల్లు తయారవ్వడంలో సమయం ఏమైనా పడుతుందా? గవర్నమెంట్ చేయడం మొదలు పెడితే ఒక నెలలో ఇల్లు నిల్చుంటుంది. విదేశాల్లో అయితే ఇల్లు తయారుగా లభిస్తాయి. స్వర్గంలో చాలా విశాల బుద్ధి కలవారు, సతోప్రధానమైన వాళ్ళు ఉంటారు. చూడండి, అండర్లైన్ చేసుకోండి. అక్కడ కూడా ఫాస్ట్గానే ఇల్లులు కడతారు. మన బాబా చూడండి ఎంత బాగా చెప్తున్నారు. అక్కడ చెక్క మొదలైనవే ఉండవంట. చెక్క సామాన్లు చెక్కతో తయారైనవే ఉండవు, అంతా బంగారే. సిమెంట్ ఉండదు, బంగారు ఇటుకలతో తయారైపోతుంది. సో వండర్ఫుల్ ప్రపంచం. ఆ టెక్నాలజీనంతా ఇక్కడే రీఫైన్ టెక్నాలజీని తయారు కనుక్కుంటారు. అలాంటి బుద్ధి కలిగిన వాళ్ళే స్వర్గంలోకి వచ్చేస్తారు. అందుకే బాబా అంటున్నారు, సైన్స్ వాళ్ళ బుద్ధి చురుకుగా ఉంటుంది, వెంటనే తయారు చేస్తూ ఉంటారు. ఇళ్లలో రత్నాలు కూడా పొదగబడి ఉంటాయి సత్యుగంలో. ఈ రోజుల్లో ఎంత త్వరగా ఇమిటేషన్ చేస్తారో చూడండి, ఆర్టిఫిషియల్ అన్నీ. అది నిజమైన దానికన్నా ఎక్కువగా మెరుస్తూ ఉంటుంది. ఈ రోజుల్లోని మిషనరీతో వెం మిషనరీతో వెంటనే తయారు చేసేస్తారు. ఇప్పుడు ప్లాస్టిక్ మిషనరీలన్నీ వచ్చినాయి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నీ. బాబా అంటున్నారు, ఈ రోజుల్లో మిషనరీతో వెంటనే తయారు చేసేస్తారు. అక్కడ ఇల్లు నిర్మించడంలో సమయం పట్టదు, శుభ్రం చేయడంలోనే సమయం పడుతుంది. అలాగని బంగారు ద్వారక భూమిలో నుండి పైకొస్తుందని కాదు, అట్లా కాదు, మళ్ళా తయారు చేయాల్సిందే. తినండి, తాగండి, కేవలం నన్ను స్మృతి చేయండి, అప్పుడు వికర్మలు వినాశం అయిపోతాయి, ఇంకా ఏ ఉపాయము లేదు అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, వికర్మలు ఇంకా వేరే ఉపాయమే లేదు. తో జన్మ జన్మాంతరాలుగా ఈ గంగా స్నానాలు మొదలైనవి చేస్తూ వచ్చారు. కానీ ఎవరు ముక్తి జీవన్ముక్తులను పొందనే పొందరు. అక్కడ బాబా పావనంగా తయారయ్యేందుకు యుక్తిని తెలియచేస్తారు. నేనే పతిత పావనుణ్ణి బాబా అంటున్నారు. ఓ పతిత పావన తండ్రి, మీరు రండి, మీరొచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని మీరు పిలిచినారు. డ్రామా పూర్తి అయ్యాక ఇక నటులందరూ స్టేజ్ పైన ఉండాలి, రచయిత కూడా ఉండాలి, అందరూ లేచి నిల్చుంటారు కదా లాస్ట్లో, లా శుభం జరిగేటప్పుడు. ఇది కూడా అటువంటిదే అని బాబా చెప్తున్నారు. ఆత్మలందరూ వచ్చేసాక మళ్ళీ ఇక తిరిగి ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు బాబా అంటున్నారు ఇంకా తయారవ్వలేదు, కర్మాతీత స్థితియే తయారవ్వలేదు, మరి వినాశం ఎలా జరుగుతుంది? మిమ్మల్ని కొత్త ప్రపంచం కోసం చదివించేందుకే నేను వచ్చాను. అక్కడ మృత్యు అనేదే ఉండదు. మీరు మృత్యువు పైన విజయాన్ని పొందుతారు. విజయాన్ని ఎవరు ప్రాప్తింపచేస్తారు? శివబాబానే, మహాకాలుడు. వారు ఎంతమందిని తమ తోడుగా తీసుకెళ్తారు, మీరు సంతోషంగా వెళ్తారు, అంతే కదా. అందరి దుఃఖాలను దూరం చేసేందుకు ఇప్పుడు బాబా వచ్చారు. కావుననే ఓ గాడ్ ఫాదర్, మమ్మల్ని దుఃఖాల నుంచి విముక్తులు చెయ్యి అని అందరూ పిలుస్తున్నారు. దుఃఖహర్త సుఖకర్త అయిన బాబానే కదా అందరూ పిలుస్తారు. సో దుఃఖాల నుండి బాబా ఒక్కరే దూరం చేయగలరు, ఇంకే మానవ మాత్రులు చేయలేరు. బాబా అంటారు, శాంతిధామం సుఖధామం లేకి తీసుకెళ్ళండి అని వారి మహిమను గాయనం చేస్తారు. కానీ ఇప్పుడు తండ్రి స్వర్గ రచనను రచిస్తున్నారు. ఇది తెలియదు ఎవరికి. మీరు స్వర్గంలోకి వెళ్తారు. అక్కడ వృక్షం చాలా చిన్నగా ఉంటుంది, అది మళ్ళీ వృద్ధి అవుతుంది. ఇప్పుడు మిగిలిన ధర్మాలన్నీ ఉన్నాయి, కానీ ఆ ఒక్క ధర్మము లేదు. నామరూపాలు, రాజ్యం మొదలైనవన్నీ మారిపోతాయి. మొదట డబల్ కిరీటం కలవారిగా, ఆ తర్వాత సింగిల్ కిరీటం కలవారిగా అవుతారు. ద్వాపర యుగం నుంచి సింగిల్ కిరీటం, పవిత్రత కిరీటం పోతుంది, బాధ్యత కిరీటం వస్తుంది. తో సోమనాథ మందిరాన్ని నిర్మించారు విక్రమాదిత్య మహారాజు. అందులో ఎంత ధనముంది! అన్నింటికన్నా పెద్ద మందిరం ఒకటి, దాన్ని దోచుకొని వెళ్ళారు. మీరు పదమాపదం భాగ్యశాలిగా అవుతున్నారని బాబా అంటున్నారు. అడుగడుగులోనూ తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే కోట్ల రెట్ల సంపాదన జమ అవుతుంది. తండ్రిని స్మృతి చేయడం ద్వారా అంత సంపాదన జరుగుతుంది. మరి అటువంటి తండ్రిని మీరు ఎందుకు మర్చిపోతారు? ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో సేవ చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. మంచి మంచి పిల్లలు నడుస్తూ నడుస్తూ కింద పడిపోతారు. వికారాల్లోకి వెళ్ళినట్లయితే చేసుకున్న సంపాదన అంతా సమాప్తమైపోతుంది. వ్యర్థంగా లాటరీని పోగొట్టుకుంటారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba. Sorry. సారాంశం: గృహస్థ వ్యవహారాన్ని సంభాళిస్తూ బుద్ధియోగాన్ని తండ్రితో ఉంచాలి. పొరపాటు చేయకూడదు. పవిత్రత ధారణతో స్వ మరియు సర్వుల కళ్యాణము చేయాలి. బాబా అంటున్నారు, గృహస్థ వ్యవహారాన్ని సంభాళన చేయాలి, బుద్ధితో తండ్రిని స్మృతి చేయాలి, పొరపాటు చేయకూడదు, పవిత్రత ధారణతో స్వ మరియు ఇతరుల కళ్యాణం చేయాలి. రెండవ పాయింట్, స్మృతి యాత్ర మరియు చదువులోనే సంపాదన ఉంది. ధ్యానము, సాక్షాత్కారాల మొదలైన వాటిలో భ్రమించడం మొదలైన వాటి ద్వారా భ్రమించడం మాత్రమే. కావున వాటి వల్ల ఎటువంటి లాభము లేదు. ఎంత వీలైతే అంత సుజాగృతులుగా ఉండి బాబాను స్మృతి చేస్తే మీ వికర్మలను వినాశం చేసుకోగలరు. వరదానం: శ్రేష్ఠ స్మృతి ద్వారా శ్రేష్ఠ స్థితిని, శ్రేష్ఠ వాయుమండలాన్ని తయారు చేసే సర్వుల సహయోగిగా కండి. శ్రేష్ఠ స్మృతి ద్వారా, స్మృతి ఎట్లా ఉంటే స్థితియే కదా. జైసా స్మృతి వైసా స్థితి, వైసా వాయుమండల్ బనేగా. అలాంటి సర్వుల సహయోగిగా వాయుమండలం తయారైతే ఎవరే రాని వాళ్ళకి అనుభవము కలుగుతుంది. వివరణ: యోగం అనగా శ్రేష్ఠ స్థితిలో ఉండడం. నేను శ్రేష్ఠ ఆత్మను, శ్రేష్ఠుడైన తండ్రి సంతానాన్ని. ఎప్పుడైతే ఇటువంటి స్మృతి ఉంటుందో అప్పుడు స్థితి శ్రేష్టంగా తయారవుతుంది. శ్రేష్ఠ స్థితితో శ్రేష్ఠ వాయుమండలం స్వతహాగా తయారవుతుంది. అది అనేక జన్మలను జన్మలకు తన వైపుకి ఆకర్షిస్తుంది. ఆత్మలైన మీరు యోగంలో ఉంటూ ఎక్కడ కర్మలు చేసినా అక్కడి వాతావరణం, వాయుమండలం ఇతరులకు కూడా సహయోగాన్ని ఇస్తుంది.
ఇటువంటి సహయోగి ఆత్మలు తండ్రికి మరియు విశ్వానికి ప్రియమైన వారిగా అయిపోతారు. శ్లోకం. అచల స్థితి అనే ఆసనంపై కూర్చోవడం ద్వారానే రాజ్య సింహాసనం లభిస్తుంది. స్థితి మనది అచలంగా ఉంటేనే ఏ పరిస్థితులన్నా రాని, ఏమైనా రాని, మన స్థితి అచలంగా పెట్టుకున్నప్పుడే మనకు భవిష్యంలో రాజ్య సింహాసనం లభిస్తుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.